నెల్లూరులో కాకాణి బెయిల్ పిటిషన్ విచారణ కారణంగా మంగళగిరి సిఐడి పీటీ వారెంట్పై విచారణ నేటికి వాయిదా వేశారు. సోమిరెడ్డి ఫోటోలో మార్పింగ్ చేసి అసభ్యంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారని గతంలో కేసు నమోదు చేశారు. ఈ కేసులో పీటీ వారెంట్పై మంగళగిరి సిఐడి కోర్టులో కాకాని విచారించనున్నారు. అయితే కాకానిపై మరో కేసు నమోదైంది. వెంకటాచలంలో సర్వేపల్లి చెరువులో గ్రావెల్ దోపిడీపై కస్టడీ పిటిషన్ వేశారు. బాపట్ల సిట్ అధికారులకు ఈ కేసు అప్పగించారు. అక్రమ మైనింగ్, పేలుడు పదార్థాలు కేసు, ఎస్సీ ఎస్టీ కేసులో పొదలకూరు పోలీస్ స్టేషన్లో కేసులు నమోదయ్యాయి. మరోవైపు కాకాని గోవర్ధన్ రెడ్డికి మరో 14 రోజుల పాటు రిమాండ్ పొడిగించారు. అక్రమ మైనింగ్ కేసులో మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి A4గా ఉన్నారు. ఇందుకు సంబంధించి కంప్లీట్ అప్డేట్స్ మా కరెస్పాండెంట్ వీరస్వామి అందిస్తారు. Veeraswamy,
Kakani Govardhan Reddy విషయంలో మాత్రం కీలక మలుపులు తిరుగుతున్నాయి. ఒకవైపు నుంచి టీడీపీ నేత సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి మీ ఫోటోలు మాత్రం మార్పింగ్ చేశాడంటే గతంలో ఫిర్యాదు చేయడం జరిగింది. దాన్ని నిన్న కోర్టు ఏదైతే ఉందో దాన్ని వెంటనే అతన్ని విచారణ చేసిన తర్వాత ఇరువైపు వాదనలు విన్న తర్వాత అతను రిమాండ్ విధిస్తూ నెల్లూరుకి జైలుకు పంపించిన పరిస్థితి నెలకొంది. ఈ బెయిల్ పిటిషన్ పై నేడు విచారణ కొనసాగనుంది. ఈ నేపథ్యంలో సిఐడి అధికారులు కూడా కస్టడీ పిటిషన్ వేసే అవకాశాలు కూడా ఉన్నాయి. లోతైన విచారణ చేయాలని చెప్పేసి భావిస్తుంది. ఇప్పటికే క్వారీల అక్రమ మైనింగ్ కేసులో మాత్రం నెల్లూరులో ఆల్రెడీ రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. నిన్న మాత్రం అది ఇదో కేసు మాత్రం ఉచ్చు బిగిసిందని చెప్పేసి భావించడం జరుగుతుంది. ఇప్పుడు దీనికి కూడా రిమాండ్ విస్తరిస్తే మాత్రం అతనికి రిమాండ్ ఖైదీలో ఉన్నాడు కాబట్టి ఇప్పుడు చూసుకున్నట్టయితే మాత్రం నిన్న ఈ కేసులో దర్యాప్తు పూర్వకంగా మరియు కొంత సమాచారం సేకరించాలి, లోతైన విచారణ చేయాలి అని చెప్పేసి సిఐడి అధికారులు కస్టడీ పిటిషన్ వేయనున్నారు. ఈ విచారణ దానికి సంబంధించి కూడా ఇప్పటికే కొంతమంది అధికారులు కూడా దీనికి సంబంధించి కూడా ఒకవైపు నుంచి బెయిల్ పిటిషన్ కూడా వేయడం జరిగింది. దీనికి సంబంధించి కూడా ఈ రోజు మాత్రం తీర్పు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీనికి సంబంధించి కూడా సిఐడి అధికారులు మాత్రం ఉచ్చు బిగిస్తుందని తెలుస్తోంది. ఒకవైపు నుంచి చూసుకున్నట్లయితే మాత్రం క్వారీల అక్రమ మైనింగ్ కేసులో మాత్రం రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. మరో కేసులో మాత్రం ఇప్పుడు సోషల్ మీడియా కేసులో మాత్రం మరో రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. ఈ మరో కేసు కూడా ఏదైతే దానికి సంబంధించి కూడా గతంలో కొన్ని వైసీపీ నాయకుల మీద కూడా దాడులు చేశారు అని చెప్పేసి మనకున్న సమాచారం మేరకు తెలుస్తుంది. దాని విషయంలో కూడా కేసు పెట్టే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వీటన్నింటినీ కూలంకషంగా పరిశీలించిన తర్వాత మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి ఉచ్చు బిగిస్తుందని చెప్పుకోవాల్సిన పరిస్థితి నెలకొంది.
right, thank you Veeraswamy.